ఎం వైఏఎం ఎం ఎం అన్న అని బీజమంత్రాన్ని చాటింగ్ చేస్తున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ని మీరు అనాహత చక్రంలో ఫీల్ అవ్వాలి. అలా అనాహత చక్రంలో ఫీల్ అవుతూ పూర్తిగా మీరు ఒక టెన్ టైమ్స్ ఎం అనే బీజమంత్రాన్ని చేసిన తర్వాత అప్పుడు పూర్తిగా అఫర్మేషన్ వెళ్తాం. పూర్తిగా మీరు మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటున్నట్టుగా, మీ శరీరంలో ప్రతి అవయవాన్ని మీరు ప్రేమిస్తున్నట్టుగా, అలాగే అందరినీ మీరు ఎలా మిమ్మల్ని ప్రేమించుకుంటున్నారో అలాగే అందరినీ ప్రేమిస్తున్నట్టుగా, ప్రతి ఒక్కరితోనూ ప్రేమను చూపిస్తున్నట్టుగా ఆ భావంలో మీరు అలాగే ఫీల్ అవుతూ ఆ చక్రాన్ని విజువలైజ్ చేస్తూ చక్కగా ధ్యానంలో ఉండాలి. ఇది మనం చేస్తున్నటువంటి ఎంటైర్ ప్రాసెస్. జయ గురుదత్త. అందరూ ధ్యాన ముద్రకు వచ్చేసేయండి. ధ్యాన ముద్ర పెట్టుకోండి. పూర్తిగా ధ్యాన ముద్ర పెట్టుకొని కళ్ళు మూసుకోండి. చక్కగా కళ్ళు మూసుకోవాలి. పూర్తిగా శ్వాసను ఒక మూడు పర్యాలు శ్వాస తీసుకుని వదిలేసేయండి. శరీరాన్ని పూర్తిగా సిద్ధం చేయండి ధ్యానానికి. పూర్తిగా శరీరాన్ని సిద్ధం చేయండి. ధ్యాన ముద్ర, శిరస్సు ఆసనంలో కూర్చోండి. వెన్నెముక మెడ తల నిటారుగా పెట్టుకోవాలి. కళ్ళు మూసుకుని ఉండాలి. కళ్ళు అసలు తెరవకూడదు. సాధన అయ్యే వరకు, ధ్యానం కంప్లీట్ అయ్యే వరకు కళ్ళు ఎవరు తెరవద్దు. పూర్తిగా శరీరాన్ని సిద్ధం చేయండి ధ్యానానికి. ఒక మూడు శ్వాసలు పూర్తిగా తీసుకుని వదిలేస్తాను. నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ మనలో ఉన్నటువంటి ఆలోచనలు, టెన్షన్స్, ఒత్తిడి, చికాకు లాంటివన్నీ కూడా బయటికి పంపిస్తున్నట్టుగా భావన చేస్తునండి. వాటి స్థానంలో ఈ విశ్వంలోని పాజిటివ్ ఎనర్జీ కూడా లోపలికి ఎంటర్ అవుతున్నట్టుగా భావన చేస్తున్నాండి. అలాగే ఎక్సలేషన్తో పాటు మనలో ఉన్నటువంటి ఆ కార్బన్ డైఆక్సైడ్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతున్నట్టుగా భావన చేస్తున్నాడు. ఇన్హలేషన్తో పాటు చక్కటి ఆక్సిజన్ లోపలికి వెళ్తున్నట్టుగా భావన చేస్తున్నాడు. అలాగే ఎక్సలేషన్తో పాటు మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా బయటికి పంపించేశాడు. ఇన్హలేషన్తో పాటు చక్కటి పాజిటివ్ ఎనర్జీని లోపలికి ఎంటర్ చేస్తున్నాడు. పూర్తిగా శరీరాన్ని సిద్ధం చేయండి. శరీరం అంతా పూర్తిగా ఆ ప్రకృతి మీ శరీరానికి, సాధనకి పూర్తిగా సహకరిస్తున్నట్టుగా భావన చేస్తూ మీ ఫోకస్ని అనాహత చక్రం మీద తీసుకువెళ్ళండి. పూర్తిగా మీ ఫోకస్ అంతా, మీ విజువలైజేషన్ అంతా కూడా హార్ట్ సెంటర్, అనాహత చక్ర, ట్వెల్వ్ పెటల్స్, లోటస్, పన్నెండు దళములతో కూడినటువంటి ఒక పద్మాన్ని విజువలైజ్ చేయండి.
పన్నెండు దళములు చక్కగా ద్వాదశ రాశి ముద్రలను చెప్పుకున్నాం. అలాగే పన్నెండు నెలలతో కూడా మనం పోల్చుకోవచ్చు. అలాగే ఒక్కొక్క దళానికి ఒక్కొక్క నమస్కారం, ట్వెల్వ్ నమస్కార సూర్య నమస్కారాలు చేస్తున్నట్టుగా భావన చేస్తూ ఒక్కొక్క దళం మీద ఒక్కొక్క సూర్య నమస్కారాల యొక్క పోస్టర్ని మీరు ఊహించుకోండి. చక్కగా అలా గమనిస్తూ రండి. ఆ పన్నెండు దళములతో కూడినటువంటి పద్మాన్ని విజువలైజ్ చేస్తూ ఆ పద్మంలో ఉన్నటువంటి ఆ గ్రీన్ కలర్ ఎనర్జీని మీరు భావన చేయండి. ఇప్పుడు పూర్తిగా శ్వాసని ఒక పది పర్యాయాలు తీసుకుందాం. శ్వాసను పంపించండి అనాహత చక్రానికి. నిండు శ్వాస తీసుకోండి. పూర్తిగా అనాహత చక్రానికి తీసుకువెళ్ళాలి. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ఆ దివ్యమైన శక్తి పూర్తిగా అనాహత చక్రానికి చేరుకున్నట్టుగా భావన చేయండి. అక్కడ ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతున్నట్టుగా భావన చేస్తూ రండి. ఒక టెన్ టైమ్స్ పూర్తి శ్వాసను పంపించండి. మీ ఫోకస్ అంతా అనాహత చక్రం మీదే ఉండాలి. శరీరం అస్సలు కదపకూడదు, కళ్ళు అస్సలు తెరవకూడదు. శ్వాస మీద ధ్యాస ఉంచాలి. ఈ ఫోకస్ అంతా అనాహత చక్రం మీదే ఉంచాలి. చక్కని శ్వాసను గమనిస్తూ మీ ఫోకస్ అంతా అనాహత చక్రం మీద ఉంచాలి. ఆ ప్రకృతిలో ఉన్నటువంటి దివ్య శక్తి, ఆ చైతన్య శక్తి లైట్ లాగా మనలోకి ఎంటర్ అవుతున్నట్టుగా భావన చేయండి. ఆ లైట్ యొక్క కిరణాలు పూర్తిగా అనాహత చక్రం మీద పడుతున్నట్టుగా భావన చేయండి. ఆ కిరణాలు పూర్తిగా అనాహత చక్రం మీద పడుతున్నట్టుగా భావన చేసిన తర్వాత ఆ చక్రం పూర్తిగా తిరగడం ప్రారంభించినట్టుగా భావన చేయండి. Twelve petals lotus green colour energy ఒక బాల్ రూపంలో తిరుగుతున్నట్టుగా భావన చేయండి. ఒక బంతిలాగా అలాగే తిరుగుతున్నట్టుగా భావన చేయండి.
ఆ గ్రీన్ కలర్ ఎనర్జీ నుంచి వస్తున్నటువంటి కిరణాలు శరీరం అంతా వ్యాపిస్తున్నట్టుగా భావన చేయండి. ఆ శరీరంలో ఉన్నటువంటి ప్రతి కణాన్ని కూడా ఆ గ్రీన్ కలర్ ఆ గ్రీన్ కలర్ ఎనర్జీ వచ్చి తాకుతున్నట్టుగా భావన చేయండి. ప్రతి కణము కూడా పూర్తి శక్తివంతం అవుతున్నట్టుగా భావన చేయండి. శరీరం అంతా కూడా పూర్తిగా శక్తివంతం అవుతున్నట్టుగా భావన చేయండి. చక్కగా శరీరం అంతా గ్రీన్ కలర్ ఎనర్జీతో నిండిపోతున్నట్టుగా భావన చేయండి. ఈ ప్రకృతి మాత పూర్తిగా మనలోకి ప్రవేశించినట్టుగా భావన చేయండి. ఆ ప్రకృతి గ్రీన్ కలర్ ఆ శక్తి పూర్తిగా మనలో ప్రవేశించి మనలో ఉన్నటువంటి పంచభూతాలు చక్కగా మన ఆధీనంలో ఉన్నట్టుగా భావన చేయండి. పూర్తిగా శరీరం అంతా గ్రీన్ మయమైనట్టుగా భావన చేయండి. శరీరం అంతా వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి. పూర్తిగా ఎంజాయ్ చేయండి. శ్వాస సహజంగానే జరుగుతుంది. మీ ఫోకస్ అంతా కూడా ఈ శరీరం అంతా పూర్తి శక్తివంతమైనట్టుగా భావన చేయిస్తునండి. ఇప్పుడు పూర్తిగా అనాహత చక్రంలో ఉన్నటువంటి ఆ బీజ మంత్రాన్ని, సీడ్ మంత్రాన్ని చాంటింగ్ చేయడం ద్వారా అనాహత చక్రాన్ని అన్లాక్ చేద్దాం. ఎం అనే బీజ మంత్రాన్ని పూర్తి శ్వాస తీసుకుని ఎం అనే బీజ మంత్రాన్ని చాంటింగ్ చేయాలి. ఆ వైబ్రేషన్స్ పూర్తిగా అనాహత చక్రానికి పంపించాలి. ఎం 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 ఎం.
వైబ్రేషన్స్ అన్నీ కూడా అనాహత చక్రానికి వెళ్తున్నట్టుగా భావన చేయండి. ప్రతి ఒక్కరు కూడా టెన్ టైమ్స్ పూర్తిగా చేయండి. యం యం యం. పూర్తిగా మీ యొక్క అనాహత చక్రం అన్బ్లాక్ అయినట్టుగా భావన చేయండి. పూర్తిగా అన్బ్లాక్ అయినట్టుగా భావన చేస్తూ మీ ఫోకస్ అంతా అనాహత చక్రం మీదే ఉంచాలి. శరీరంలో ఏ విధమైన బిగింపు ఉండకూడదు. కళ్ళు ఎవరూ తెరవకూడదు. పూర్తిగా ధ్యానాన్ని కొనసాగించండి. పూర్తిగా అనాహత చక్రాన్ని విజువలైజ్ చేయండి. మీ శరీరంలో జరుగుతున్న వైబ్రేషన్స్ పూర్తిగా అబ్జర్వ్ చేయండి. పూర్తిగా విజువలైజేషన్లోకి వెళ్ళి ఇలా అనుకోండి సాధక మిత్రులారా, పూర్తిగా నేను నన్ను ప్రేమించగలుగుతున్నాను. ఈ శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవాన్ని పూర్తిగా ప్రేమించగలుగుతున్నాను. ప్రతిరోజు కూడా గంటన్నర సమయాన్ని పూర్తిగా నా కోసం, నా శరీరం కోసం, నాలో ఉన్నటువంటి ప్రతి అవయవం కోసం నేను కేటాయించగలుగుతున్నాను. అలాగే ప్రతి ఒక్కరిని ప్రేమించగలుగుతున్నాను. ఈ ప్రపంచంలో ఉన్న జల చరాలు అన్నీ కూడా, అన్ని జీవరాశుల్ని కూడా ఒకే రకంగా చూడగలుగుతున్నాను. అందరితో ప్రేమగా మాట్లాడగలుగుతున్నాను. ప్రతి ఒక్కరికి అద్భుతమైన అవకాశాన్ని ఈ దత్తక్రియా యోగాన్ని అందరికీ ప్రచారం చేయగలుగుతున్నాను. ఆ సద్గురుదేవుల అనుగ్రహం పూర్తిగా మీ మీద ఉన్నట్టుగా భావన చేస్తూ పూర్తిగా రెండు నిమిషాలు పూర్తిగా ధ్యానం చేయండి. ఈ ఫోకస్ అంతా అనాహత చక్రం మీద ఉంచి ధ్యానం చేయాలి. శ్వాస సహజంగానే జరుగుతుంది. ఫోకస్ అంతా అనాహత చక్రం మీద ఉంచండి.
చక్కగా వైబ్రేషన్స్ని పూర్తిగా అబ్జర్వ్ చేయండి. శరీరంలో జరుగుతున్న మార్పుల్ని గమనించండి. శరీరం అంతా పూర్తి శక్తివంతమైంది. మీలో ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా తగ్గిపోతున్నాయి. హార్ట్, హృదయ సంబంధమైన ప్రాబ్లమ్స్, అలాగే లంగ్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్, అలాగే మీకు ఇమ్యూనిటీకి సంబంధించిన ప్రాబ్లమ్స్, రక్త ప్రసరణకు సంబంధించిన ప్రాబ్లమ్స్, అలాగే ఆస్తమాకు సంబంధించిన ప్రాబ్లమ్స్, సైనస్ సైనసైటిస్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతున్నట్టుగా భావన చేయండి. శరీరం అంతా పూర్తి శక్తివంతమవుతున్నట్టుగా భావన చేయండి. పూర్తిగా చక్కగా అనాహత చక్రం అన్బ్లాక్ అయినట్టుగా భావన చేస్తూ ఆ శక్తి ఒక తెల్లని కాంతిలాగా అనాహత చక్రం నుంచి ఆ ప్రాణశక్తి ఒక తెల్లని కాంతిలాగా విశుద్ధ చక్రానికి చేరుకుంటున్నట్టుగా భావన చేయండి. విశుద్ధ చక్రం నుంచి ఒక తెల్లని కాంతిలాగా ఆ ప్రాణశక్తి పూర్తిగా ఆజ్ఞా చక్రానికి చేరుకున్నట్టుగా భావన చేయండి. ఆజ్ఞా చక్రానికి చేరుకున్న తర్వాత పూర్తిగా శరీరం అంతా డెబ్బై రెండు వేల నాడుల్లోకి ప్రాణశక్తి ప్రవాహం జరుగుతున్నట్టుగా భావన చేయండి. శరీరం అంతా పూర్తి వైబ్రేషన్స్ వస్తున్నాయి. ప్రతి నాడీ కూడా పూర్తిగా శుద్ధి అవుతుంది. అబ్జర్వ్ చేయండి. శరీరం అంతా కూడా పూర్తి శక్తివంతమైనట్టుగా భావన చేయండి. సద్గురుదేవుల అనుగ్రహంతో పూర్తిగా ఈ చక్ర సాధనలో ముందుకు వెళ్తున్నాం. వారి అనుగ్రహం చేత అనాహత చక్రం నుంచి సహస్రారానికి తీసుకువెళ్ళాలని ఆ సద్గురుదేవులకి సాష్టాంగ నమస్కారాలు అర్పిస్తూ వారి యొక్క పాదుకల్ని పూర్తిగా ఆజ్ఞాచక్రంలో విజువలైజ్ చేయండి. ఆ పాదుకల్లో ఉన్నటువంటి ఆ విశిష్టమైన రేఖల్ని దర్శించండి. ఆ రేఖల్ని అనుసంధానం చేస్తూ పాదుకా ప్రార్థన. చక్క అందరూ నమస్కార ముద్రలోకి వచ్చేసేయండి. నమస్కారం ముద్ర హృదయస్థానం దగ్గర పెట్టుకోండి. మీ ఇష్ట దైవాన్ని, గురు రూపాన్ని, సద్గురుదేవుల యొక్క పాదుకల్ని దర్శిస్తూ శ్రీ భూయుత శ్రీహరిచిహ్నితాభ్యాం అగస్త్య రేఖాధివిరంచితాభ్యాం నిగూఢ బీజాక్షరముద్రితాభ్యాం నమో నమః సద్గురు పాదుకాభ్యాం.
యోగవందనం, గురువందనం. కుడి అరిచేతిని భూమి స్పర్శ చేయండి. హరి ఓం తత్సత్. రెండు చేతులు బాగా రబ్ చేయండి వేడి పుట్టే వరకు. ఆ వేడిని కనుబొమ్మల మీద స్పర్శ చేయండి. నెమ్మదిగా అరిచేతి రేఖను చూస్తూ కళ్ళు మూస్తూ.